Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా సైదాపురం మండల కేంద్రంలోని మొలకలపుండ్ల రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ ఏడు వందల తొంభై మూడులో నూట పద్నాలుగు ఎకరాల భూమిలో సాగు చేసుకున్న ఐదు వందల నిమ్మ చెట్లను రాజకీయ కక్షతో తొలగించారని గిరిజన రైతులు ఆందోళన చెందారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆ ప్రాంతాన్ని సందర్శించి అధికారుల తీరుపై మండిపడ్డారు. సైదాపురం పంచాయతీ పరిధిలోని గద్దల తిప్ప వద్ద రైతులు సాగు చేసుకుంటున్న నిమ్మ చెట్లను అకారణంగా తొలగించిన ప్రదేశాన్ని ఆయన పరిశీలించారు. కమ్మవారిపల్లిలోని రైతులను వారి ఇళ్ల వద్దకు వెళ్లి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పరామర్శించి న్యాయపరంగా పార్టీ నుండి సహాయ సహకారాలు అందిస్తానని వారికి హామీ ఇచ్చారు. తురకా మస్తాన్ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి చంద్రబాబు ఇదే తంతు ప్రదర్శిస్తున్నారని అన్నారు. స్థానికుల ఆవేదనను గమనించిన రామ్కుమార్ రెడ్డి మరో రెండు సంవత్సరాలలో ఎన్నికలు రావడం ఖాయమని జగన్మోహన్ రెడ్డి తిరిగి ముఖ్యమంత్రి అవుతున్నారని ఆయన జోస్యం చెప్పారు. కాపులో ఉన్న ఐదు వందల నిమ్మ చెట్లను దారుణంగా తొలగించారని మండిపడ్డారు. ఈ యొక్క చర్యలకు అధికారులు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. ఇటీవల కాలంగా ఎన్నడూ లేని విధంగా నెల్లూరు జిల్లాలో అరాచకాలు ఉధృతం అవుతున్నాయని నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి మండిపడ్డారు.
మస్తాన్ కూడా ఎక్కడ పోడలే, అదే కదా మీరు కోరుకునేది.
నా పేరు కమ్ ఉబ్బరకృష్ణమ్మ, మాది కమ్మూరపల్లి. మాకు ఈ నిమ్మ చెట్లు పండించుకుంటా ఉన్నాము. ఫస్ట్ నుంచి నీళ్లు మోసుకొని బతికించుకున్నాము. ఇరవై సంవత్సరాల పైన అయిపోయినాయి. ఇప్పుడు ఆ చెట్లు కోసానికి నోటీస్ నోటీస్ మీద పంపిస్తున్నారు. వాళ్ళు ఎవరు అని అని చెప్పి మీరు అనుకోవచ్చు. పల్లేటి వెంకటేశ్వర నాయుడు, ఊళ్ళో కమ్మూరపల్లి సైదాపురం మండలం అక్కడి నుంచి మాకు ఎంఆర్రావు, ఈఆర్రావు అందరూ మాకు నోటీసులు పంపిస్తున్నారు. ఈ చెట్లు మేము ఇప్పుడు బతికించుకొని మా బిడ్డలతో పాటు కొన్ని చెట్లు ప పెట్టుకుంటున్నాము. ఆ చెట్లు పెరికేస్తే మా బిడ్డలు చంపేసినట్టు లెక్క అయిపోతుంది. ఆ చెట్ల మీద మా బిడ్డలతో పాటు మేము చూసుకుంటున్నాము. ఇప్పుడు ఆ చెట్లను వచ్చి మా బిడ్డలు నరికేసిన పాటు అయిపోతుంది. మీరు అందరూ కలుసుకొని నా బిడ్డలకి ఆ చెట్లకి న్యాయం చేయండి. దయచేసి గమనించండి, నా బాధ ఆలకించండి. మీరు నేను చెప్తున్నాను.
ఇప్పుడు ఇది ప్రభుత్వ భూమి అన్నారు.
పీజీఆర్ఎస్ అంటే గ్రీవెన్స్ డే. పాత రోజుల్లో మనం గ్రీవెన్స్ గ్రీవెన్స్ అనేది తెలుసు. పీజీఆర్ఎస్ అంటే పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రసల్ సిస్టమ్. దానిలో కాగితంలో కూడా చూసిన వెంకటేశ్వర్లు, పెల్లేటి వెంకటేశ్వర్లు. ఎవరు ఈ వెంకటేశ్వర్లు అంటే, అన్నా మీకు గుర్తుందా, మీరు వెంకటగిరి ఇన్ఛార్జ్ అయినప్పుడు మాకొక ఇన్ఛార్జిగా ఉండే ఆయన నాలుగు నెలలు ఉండి పోయాడు. ఆయన తీసుకువచ్చి పరిచయం చేశాడు. వెంకటేష్ అని నాకు అప్పుడు పరిచయం చేశాడు. ఆయన పేరు వెంకటేష్ అని. అవును, ఏదో నాకు నచ్చని పనులు చేయాలంటే అతను కుదరలేదు, కొంచెం దూరంగా ఉండేవాడు. అవసరమైన దగ్గర పెద్దరెడ్డి పేరు చెప్పేవాడు. కానీ వాళ్ళ నాయన అంటే ఆడ కూడా రాసింది బాబుల్ నాయుడు అని, తెలుగుదేశం ఆయన, ఈయన అన్ని దగ్గరలా తిరుగుతూ ఉంటాడు అని చెప్పారు. సో అప్పటి నుంచి నాకు పెద్ద పరిచయం లేదు, పెద్దగా కనబడలా. అతను పెట్టాడంట. నాకు తెలిసిన వెంకటేష్ అనే అతను పేరు అక్కడ వెంకటేశ్వర్లు అని పెట్టుకున్నాడు. అతను పెట్టాడు ఈ మస్తాన్ మీద. వెంటనే కదిలిక, ఆగమేఘాల మీద గవర్నమెంట్ కదిలింది. ప్రతి ఒక్కరూ మూల్యం చెల్లించుకోక తప్పదు. కానీ నేను మొదటి నుంచి కోరుకునేది, ఆఫీసర్లుగా ఉన్న వాళ్ళు కానీ పోలీసులు కానీ మీరు ప్రజల కోసం ఉండారు, ప్రజల తరఫున పనిచేస్తున్నారు, వారికి అన్యాయం చేయొద్దు. పొలిటికల్గా మీకు ఉంటాయి ఇబ్బందులు. నేను ఎప్పుడూ చెప్తుంటా, అధికారం ఉన్న పార్టీ తరఫున ఉన్న వ్యక్తులకి నాలుగు ఎక్కువ పనులు చేసుకోండి, కానీ ప్రతిపక్షంలో ఉన్నవారు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది పెట్టొద్దు. వారి తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. వెంకటగిరి నియోజకవర్గంలో వారి తరఫున నేనుంటా. ఇదివరకు కూడా తప్పుడు కేసులు పెట్టినప్పుడు కోర్టుకు తీసుకువెళ్ళటం జరిగింది. ఇక్కడ కూడా అదే పని చేస్తాం. మరొకసారి ఆఫీసర్లందరికీ విన్నవించుకుంటున్నా, చేయగలిగితే న్యాయం చేయండి, లేదంటే ఆఫీసులో కూర్చోండి, అన్యాయం మాత్రం చేయొద్దు. రేపు దీనికి తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది. రెండు వందల మంది పోలీసులు తీసుకువచ్చారంట. దేనికండి? గవర్నమెంట్ భూమి అన్నప్పుడు స్వాధీనం చేసుకోవట్టారు. చెట్లు ఎందుకు చంపారు?
రైతన్నలు ఉసురు పోసుకుంటుంది ఈ ప్రభుత్వం. అది ఎప్పుడు జరిగేది. ఇది ఇంతటితో ఆగదు. ఈ పోరాటంలో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి ముఖ్యంగా నేను వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఈ ప్రజల తరఫున ఉంటానని మాటిస్తూ, మీరందరూ ఉన్నారు కదా, మిమ్మల్ని మేము ఏం ఇబ్బందులు.